ఖండిద్దాం ఉగ్రవాదులను, ఖండిద్దాం, ఖండిద్దాం ఉగ్రవాదులను. జోహార్ అమరవీరులకే, జోహార్ అమరవీరులకే, జోహార్ అమరవీరులకే, జోహార్ అమరవీరులకే.
आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। एच डी पी का नारा है, हर मजलूम हमारा है। एच डी पी का नारा है, हर मजलूम हमारा है। एच डी पी का नारा है, हर मजलूम हमारा है। నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, ఉగ్రవాదులు నశించాలి. Justice, justice.
सारे जहां से अच्छा
हिंदुस्तान हमारा,
सारे जहां से अच्छा
हिंदुस्तान हमारा,
सारे जहां से अच्छा
हिंदुस्तान हमारा।
నశించాలి, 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 నశించాలి.
We want justice. We want justice. We want justice.
S D P का नारा है, S D P का नारा है, S D P का नारा है, सारे जहां से अच्छा सारे जहां से अच्छा सारे जहां से अच्छा।
हर मजलूम हमारा है। हर मजलूम हमारा है। हर मजलूम हमारा है। हिंदुस्तान हमारा, हिंदुस्तान हमारा, हिंदुस्तान हमारा।
జోహార్ అమరవీరులకే, జోహార్ అమరవీరులకే.
ఖండిద్దాం,
ఖండిద్దాం ఉగ్రవాదులను, నశించాలి, నశించాలి ఉగ్రవాదులను, నశించాలి, నశించాలి ఉగ్రవాదులను.
ఖండిద్దాం, నశించాలి, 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 ఉగ్రవాదం నశించాలి.
ఖండిద్దాం, ఖండిద్దాం,
ఉగ్రవాదులను ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం.
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడానికి గల కారణము, నిన్న జరిగిన కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాది దాడిని ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. నిన్న పహల్గాంలో ఉగ్రవాద దాడి
అన్ఎక్స్పెక్టెడ్గా జరిగి అమాయకులైన టూరిస్టులు బలైపోయారు. అంతేకాదు, ఈ దాడిలో ఏదైతే టూరిస్టులు బలైపోయారో వాళ్ళని కాపాడుతూ కూడా చాలామంది కశ్మీరులు కూడా బలైపోయారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే భారతదేశం ఒక సురక్షితమైన చేతుల్లో ఉందని ప్రధాని మోదీ గారు అన్నారు. ఇప్పుడు అక్కడ ఉన్నట్టు స్థానికులు ఏం చెప్తా ఉన్నారంటే, అక్కడ భద్రతా దళాలు, భద్రతా సిబ్బంది ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల ఎక్కడా లేదు. వాళ్ళకి ఘటన జరిగిన చాలా సేపటి వరకు కూడా మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం, చాలా సేపటి వరకు కూడా వాళ్ళకి సహాయం అనేది అందలేదు. దీంట్లో ఆ భద్రత కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. దీని బాధ్యతను కేంద్ర ప్రభుత్వం అమిత్ షా గారు ఈ నైతిక బాధ్యత, ఈ దాడి నైతిక బాధ్యతను తీసుకోవాలి, తీసుకొని బాధిత కుటుంబాలని ఆదుకోవాలని Social Democratic Party of India S D P I demand చేస్తా ఉంది. ఎస్డిపిఐ దేశవ్యాప్తంగా ఈ నిరస దీనిపైన నిరసన కార్యక్రమం చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకి మరియు ఎవరైతే గాయపడ్డారో వాళ్ళ కుటుంబాలకి నైతిక బాధ్యత వహించి వాళ్లకు ఆదుకోవాలని Social Democratic Party of India S D P I తరపు తరపున డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబస్తులకు మా యొక్క ప్రగాఢ సానుభూతి అందిస్తా ఉన్నాము. జై హింద్, జై భారత్, జై Social Democratic Party of India.
నా పేరు హరిత, చిత్తూరు డిస్టిక్ పలమనేరు నుంచి మాట్లాడుతున్నా. నేషనల్ హ్యూమన్ రైట్స్ నుంచి మాట్లాడుతున్నా. మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ నుంచి అనంతనాగ్ డిస్టిక్ పహల్గామ్ ప్రాంతంలో వచ్చేసి అనుకోకుండా ఉగ్రవాదులు వచ్చేసి దాడి చేస్తున్నారు. కుల మతం అని చూడకుండా మన హిందువుల్ని టార్గెట్ చేసి దాడి చేస్తున్నారు. ఇది తీవ్రంగా నేను హ్యూమన్ రైట్స్ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి చర్యలు ఇంకొకసారి పాల్గొనకుండా మన మోదీ గారిని కఠినమైన శిక్షించాలని, ఎవరిని కఠినమైన శిక్షించాలని నేను కోరుతున్నాను.
జరిగిన జమ్మూ కాశ్మీర్లో చాలా ఘోరమైన ప్రమాదకరం. అంటే చిన్నలు కానీ పెద్దలు కానీ కుల మతాలు లేకుండా చాలా ఘోరంగా జరిగింది అక్కడ. దానిపైన మోడీ గారు మంచి నిర్ణయం తీసుకొని ఉగ్రవాదుల్ని ఖండించాలని మరి మరి మహిళా సమస్యకు అందరూ కోరుకుంటున్నాం. అదేవిధంగా చిన్నపిల్లలు ఎంత ఘోరంగా అక్కడ కన్నీరుతో ఏడుస్తున్నారంటే అది చూస్తుంటేనే చాలా బాధగా ఉంది. దానిపైన దృష్టి ఉంచి కాస్త మోడీ గారు కానీ మన దేశంలో ఇట్లాంటివి జరగకుండా ఉగ్రవాదుల్ని ఖండించాలి. వాళ్ళని కఠినంగా ఖండించాలంటే మరీ ఎలా ఉండాలంటే ఘోరంగా ఉండాలి వాళ్ళు. కఠిన అంటే ఎంతమంది అమాయకులు టూరిస్టు వెళ్ళి ఎంతో ఆనందంగా ఫ్యామిలీ మొత్తం గడపాలని వెళ్ళున్నారు. అక్కడ ఇలాంటి జరుగుతుందని ఎవరు ఊహించుకోనరు. కానీ ఇలాంటి సందర్భంలో అక్కడ ఆదుకోలేక ఎంతమంది అల్లాడుతూ ప్రాణాలు విడిచారో అది మనమైతే మనకైతే తెలియదు. కానీ మోడీ గారు దీనిపైన చర్య తీసుకొని ఉగ్రవాదుల్ని ఖండించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
నా పేరు Mubarak, Palamaner S D P I party joint secretary. ఇక్కడ వచ్చినటువంటి మీడియా సిపిఎం కార్యకర్తలు కానివ్వండి, ఎస్డిపిఐ కార్యకర్తలు కానివ్వండి, అందరూ వచ్చిన దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇప్పుడు ఏమిరా అంటే, ఇది మన దేశంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఈ విషయానికి మన మోడీ ప్రభుత్వం కానీ ఆడ త్రీ ఇయర్స్ ఇంకా రిక్వైర్మెంట్ అనేది లేదు, ఒక పోలీసు లేదు, ఒక ఆర్మీ అనేది లేదు, ఒక సిబ్బంది అనేది లేదు. ఇప్పుడు మనం చూస్తామంటే కేంద్ర ప్రభుత్వము నల్ల నల్ల చట్టాలు తెచ్చి ప్రజల పైన ప్రజల పైన మోపడము, వాళ్ళ మధ్యలో విద్వేషాలు రేపడం ఇదే జరిచేస్తూ ఉన్నది. కానీ ఏదైనా అభివృద్ధి కానీ, విద్య కానీ, వైద్య కానీ, ఇప్పుడు దేశం అంతా చూస్తూ ఉంటే నిత్యావసరాలు సరుకులు కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ ఇది ఏదైతే పెరుగుతానే ఉండదు. కానీ దీని పక్క ఎటువంటి చూపు అనేది ఆయన చూపడం లేదు. ఈరోజు మన ఇరవై ఆరు మంది చనిపోయినారు జమ్మూ కాశ్మీర్లో. అటువంటి పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఒక మంచి ఇట్లా నల్ల చట్టాలు తేకుండా ప్రజలపైన మంచి దృష్టి పెడితే చాలా బాగుంటుంది. అట్లా కాని పన పక్షాన మోడీ గారు, అమిత్ షా గారు రాజీనామా చేయాలనేసి సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఉంటాం తీవ్రంగా. జై సోషల్ డెమోక్రటిక్, జై జై ఎస్పీ, జై.
ఎస్డిపిఐ. అందరికీ నమస్కారం. నేను Indian Union Muslim League party తరఫున చిత్తూరు డిస్టిక్ ప్రెసిడెంట్ తరఫున మాట్లాడుతున్నాను. ఈ ఉగ్రవాదాన్ని వంద శాతం నేను ఖండిస్తూ ఉన్నాను. కాబట్టి ఇది మంచి పద్ధతి కూడా కాదు. మన మోడీ గారు, అమిత్ షా గారు తగిన చర్య తీసుకోవాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం.